Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అప్పాలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ అప్పాలను. ఇలాగ మనం ఇలాగ అప్పాలు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చు. చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత బాగున్నాయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక ఫుల్ కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసుకున్నానండి. అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా ఉప్మా రవ్వను తీసుకున్నాను. ఇక అదే కప్పుతోటి ఒక పావు కప్పు వరకు నేను మైదాను తీసుకున్నానండి. మైదా ప్లేస్లో మీరు బియ్య పిండినైనా తీసుకోవచ్చు. అలాగే దీంతోపాటు కొంచెం నేను ఎలాచీ పౌడర్ కూడా వేసి ఒకసారి కలుపుకొని, అలాగే కొంచెం నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి పిండిని. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు కూడా అదే కప్పుతోటి మనం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక రెండు కప్పుల వరకు నేను వాటర్ వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి కలుపుకుంటూ ఇలాగ మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బెల్లాన్ని కరగనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బెల్లం చక్కగా కరిగిపోయిందండి. ఇక ఇప్పుడు దీన్ని బెల్లాన్ని వడకట్టుకోవాలి. ఏమన్నా డస్ట్ ఉంటుంది కదా, బెల్లాన్ని వడకట్టుకొని ఇక ఇప్పుడు కళాయిని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇక ఇప్పుడు అదే కళాయిలోకి ఈ బెల్లం వాటర్ని వేసుకోవాలండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పక్కకు పెట్టుకున్నాం కదా పిండిని, ఇక ఆ పిండిని ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటెతోటి కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి. పిండి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కరెక్ట్గా మనం తీసుకున్న వాటర్కి ఇలాగ ఈ పిండికి సరిపోయిందండి కరెక్ట్గా. అలాగే స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినాలను తినాలని తినేవాళ్ళు ఇంకొంచెం స్వీట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మొత్తం కూడా ఒకసారి మంచిగా కలుపుకొని, చూస్తున్నారు కదా, మంచిగా కలిపేసుకొని ఇక ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా అలాగా ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. కొంతసేపు చల్లారనివ్వాలి. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక ఫుల్ స్పూన్ వరకు కూడా నేను నెయ్యి వేసానండి. ఇలాగ నెయ్యి వేసుకుని మరొకసారి మొత్తం కూడా పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇలాగ నెయ్యి వేసుకోవటం వల్ల మరింత సాఫ్ట్గా చాలా బాగుంటాయి అప్పాలు. ఇలాగ నెయ్యి వేసుకుని మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలాగ బాల్స్ లాగా చేసుకుంటూ అప్పాలను చేసుకోవాలండి. చక్కగా ఇలాగ మనం చేత్తోటే ప్రెస్ చేసుకోవచ్చు. మరీ మందంగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇలాగ అప్పాలను చేసుకుని ఒక్కొక్కటిగా చేసుకుని ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి వీటన్నిటిని. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు మనం ముందుగా ఒక అప్పం వేసుకొని చూసుకుందాము. చక్కగా మంచిగా పొంగుతూ వచ్చింది కదా, పిండి మంచిగా పర్ఫెక్ట్గా మంచిగా కలిసినట్టండి. ఇలాగ మనకి పొంగుతూ వస్తే అప్పం రెండు వైపులా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకేసారి మరీ ఎక్కువగా వేసి ఆయిల్లో కాల్చకుండా ఒక మూడు నాలుగు వరకు అప్పాలు వేసుకుని కాల్చామంటే చక్కగా మంచిగా మనకి కుక్ అవుతాయండి. మనం తినేటప్పుడు పిండి పిండిగా లేకుండా మంచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెడితే మనకి కలర్ చేంజ్ అవుతుంది తప్ప మనకి అప్పం అనేది మంచిగా ఉడకదు. చూస్తున్నారు కదా, చక్కగా మంచిగా పొంగుతూ వచ్చాయి. ఇలాగ అన్నిటినీ కూడా చక్కగా చేసుకుని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగా ఎంతో టేస్టీగా యమ్మీగా అప్పాలు రెడీ అయిపోయాయండి. ఇలాగే మీరు కూడా చేసుకుని ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేశారనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీగా తినేస్తారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.